ఎండు ఖర్జూరాలని ఎక్కువగా వాడుతూ ఉండేవారు అయితే ఈ మధ్యకాలంలో ఈ ఖర్జూరం అనేది చాలా విరివిగా దొరుకుతుంది ఎక్కడైనా సరే మనకి దీని లభ్యత అయితే చాలా ఎక్కువగా ఉంది అయితే ఈ ఖర్జూర పండు యొక్క ఉపయోగాలు ఏంటి ఈ ఖర్జూరం తీసుకోవటం వల్ల మనకి శారీరకంగా ఎలా ఉపయోగపడుతుంది ఇలాంటివన్నీ మనకి చెప్పడానికి మనతో పాటు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు ఉన్నారు నమస్తే సార్ నమస్తే సార్ ఖర్జూరం మనకి ఇంతకు ముందు చాలా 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 దాన్ని ఒక ఈ పండుగ మనం చూసేవాళ్ళం కమర్షియల్ పండుగ ఎప్పుడు దొరుకుతుందా ఆ పండు గురించి వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం కానీ ఇప్పుడు మనకి దొరుకుతున్నప్పటికీ కూడా దాన్ని అంటే దొరిక దొరకనప్పుడు దాని గురించి ఎదురు చూసేవాళ్ళం ఇప్పుడు దొరుకుతున్నప్పుడు దాన్ని కంప్లీట్గా పట్టించుకోవడం మానేసాం అసలు ఖర్జూరం పండు యొక్క ఉపయోగాలు ఏంటి అందులో ఉండే మనకి ఎలాంటి ఆ విటమిన్స్ కానీ ఎలాంటి లవణాలు కానీ ఎలాంటి ఖనిజాలు కానీ మనకి దొరుకుతూ ఉంటాయి దాన్ని తీసుకుంటే మనం శారీ శారీరకంగా ఎంతవరకు బలపడవచ్చు అంటారు నేను చిన్నతనంలో ఖర్జూర పండ్లనేది ఎప్పుడు పడితే అప్పుడు దొరికేవి కాదు రంజాన్ పండుగ వచ్చినప్పుడు ఖర్జూర పండ్లు వచ్చే లేదంటే ఎక్కడైనా సంబరాలు దేవుళ్ళ సంబరాలు జాతరలు జరు జరుగుతున్నప్పుడు తెచ్చిపెట్టేవారు పండు అనేది దొరికేది కాదు ఎండు ఖర్జూరాలు ఉండేవి ఆ ఎండు ఖర్జూరాన్ని నానబెట్టి రాత్రిపూట నానబెట్టి పొద్దునే తినేవారు ఖర్జూరం నానబెట్టి నానబెట్టిన నీళ్లు పండు తినేవారు ఈరోజు ఏముంది గల్ఫ్ దేశాల నుంచి విరివిగా మనం దిగుమతి చేసుకున్నాం ఇవి మనకు అందరికీ తెలిసింది కిమియా డేట్స్ అని కేఐఎంఐఏ డేట్స్ అని ఎక్కడ పడితే అక్కడ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది ఇది ప్రాచుర్యంలోకి వచ్చిన బ్రాండ్ కిమియా డేట్స్ అనేది ఈ రోజున ఎండు ఖర్జూరానికి నానబెట్టుకునే దానికంటే ఇంకొక కొత్త ఉపయోగాన్ని ఈరోజు శాస్త్రజ్ఞులు కనుగొన్నారు ఏంటి కొత్త ఉపయోగం అంటే మనం రోజువారీ వాడే తెల్లగా ఉండే షుగరు చక్కెర దీన్ని తయారు చేసే ప్రక్రియలో దాంట్లోకి యాభై ఐదు రసాయనాలు ఉంటాయి దాంట్లో అబ్బా ఈ రసాయనాల ప్రభావం వల్ల నరాల బలహీనత వస్తుంది క్యాన్సర్లు కూడా వచ్చే గుణం ఉంది కనుక మనకి తెల్లటి చక్కెర మంచిది కాదు దాంట్లోనే గోధుమ రంగు ఉంటుంది కంటసారి చక్కెర అంటారు కొంతలో కొంత మేలు అయ్యాడు తెలుసో తెల్లవో షుగర్ వాడడం దానికి ప్రత్యామ్నాయం ఏంటంటే మీరు బెల్లం కొంతలో కొంత మేలు చెరుకు బెల్లం దానికంటే కూడా తాటి బెల్లం నంబర్ వన్ మన తెలుగు రాష్ట్రాల్లో తయారు చేసే తాటి బెల్లం కంటే కూడా కోయంబత్తూర్లో తయారు చేసే తాటి బెల్లం వాళ్ళు అంతర్జాతీయ ప్రమాణాలతో తయారు చేస్తారు దేశమంతా చాలా విస్తృత ప్రచారం పొందింది కోయంబత్తూర్ తాటి బెల్లం మనం అమెజాన్లో ఆర్డర్ పెడితే కోయంబత్తూర్ పామ్ పిఏఎల్ఎం జాగరి అని ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది మన ఇంటికి ఈ కోయంబత్తూర్ బెల్లం చక్కెర కంటే చాలా మేలు పాలల్లో కానీ కాఫీలో కానీ టీలో కానీ స్వీట్లు తయారు చేసుకోవడానికి అంటే షుగరు ఈ పంచదారకి ప్రత్యామ్నాయంగా మన తాటి బెల్లం కానీ నార్మల్ బెల్లం కానీ యూజ్ చేయాలి చేయటం అనేది మంచిది ఇప్పుడు ఈ ఎండు ఖర్జూరం పొడిని చక్కెరకి ప్రత్యామ్నాయంగా పాలల్లో కాఫీలో టీలో కూడా వేసుకోవచ్చు ఓకే ఇదేం చేయాలంటే పొడి తీసుకుని ఒక రెండు స్పూన్లు ఒక స్పూన్ మన అవసరాన్ని బట్టి పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ మనవాళ్ళు పాలంటే ఒక గిద్దెడు పాలు ఒక యాభై ఎంఎల్ కొద్దిగా తాగుతారు పాల వల్ల ప్రయోజనం కలగాలంటే మనిషికి పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు రోజుకి అర లీటర్ పాలు తాగాలి పొద్దున్నే పావు లీటరు రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకోవటానికి ఒక గంట ముందు ఒక పావు లీటర్ పాలు మీరేదో పాలు తాగుతున్నాం తాగుతున్నామని మనవాళ్ళు చేసే పని ఏంటంటే ఆదా పొదుపు పథకంలో లీటర్ పాలు కొంటారు దాంట్లో ఇంట్లో పది మంది ఉంటారు పొద్దున రాత్రికి ఒక అర లీటర్ ఒక ప్యాకెట్ పాలు అది కాదు చేయవలసింది మనిషికి అర లీటర్ వాడండి మీ ఇంట్లో అనారోగ్యం ప్రవేశించదు పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా ఈ పాలల్లో కూడా చిన్న చిట్కా పాలు కాగిన తర్వాత చిటికెడు పసుపు చిటికెడు మిరియాల పొడి ఆ రెండు వేసి ఈ మనకు అనారోగ్యాన్ని ప్రసాదించే నరాల బలహీనత క్యాన్సర్ని కలగజేసే షుగర్ని అసలు మనం కొనద్దు కొనకుండా ఈ ఎండు ఖర్జూరము పొడి వేసుకుని రెండు పూట్ల తాగితే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది ఈ ఎండు ఖర్జూరంలో మనకి అనేక రకమైన ఖర్జూరంలో ఉండే ఖనిజ లవణాలు విటమిన్లు మన సొంతమవుతాయి ఓకే ఈ ఎండుకర ఖర్జూరాన్ని ప్రోటీన్ పవర్ హౌస్ అంటారు అంటే చాలా నాణ్యమైన మాంసకుత్తలు దీంట్లో ఉంటాయి ఓకే పీచు పదార్థం కూడా అందుబాటులో ఉంటుంది విటమిన్లు విటమిన్ ఏ విటమిన్ బి విటమిన్ సి ఉంటాయి ఖనిజ లవణాలు కాల్షియం ఫాస్ఫరస్ ఐరన్ మెగ్నీషియం కూడా ఉంటాయి ఇది ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు గర్భిణీ స్త్రీలు బాలింతులు అందరూ కూడా వాడాలి మనకి రంజాన్ సీజన్లో వాళ్ళు పగలంతా ఏమి తీసుకోరు వాళ్ళు ఉప ఉపవాసం చేస్తారు చంద్రుడు కనపడిన తర్వాత వాళ్ళు ఉపవాస దీక్ష విరమించేటప్పుడు వాళ్ళు ఉపయోగించే వస్తువు ఏంటంటే దానిమ్మ గింజలు ఖర్జూరం ఆడతారు ఖర్జూరము ఒక సాంప్రదాయము ఆచార వ్యవహారము దైవభక్తి కాదు ముస్లిం పెద్దలు దానిమ్మ గింజల్లో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఖర్జూరం పండులు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ప్రతి మాక్సిమం ఖర్జూరం అనేది వాళ్ళకి అండి కూడా అట్లాగే ఖర్జూరం పండుతో అనేక రకాల స్వీట్లు చేస్తారు శుభ కార్యక్రమాల్లో ముస్లింలో ముస్లిం సామాజిక వర్గంలో ఖర్జూర వినియోగం ఎక్కువ అట్లాగే రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందిస్తారు ఇఫ్తారు విందులో కూడా మా వాళ్ళు ఖర్జూరంతో చేసిన స్వీట్లు ఖర్జూరం పండ్లు దానిమ్మ గింజలు ఇవన్నీ కూడా వచ్చిన అతిథులు కూడా వాళ్ళు వీటిని అందించడం అనేది ఒక విశేషం ఓకే ఖర్జూర వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి మొట్టమొదటిది ఎముక కేళ్లకు పటుత్వాన్ని ఇస్తుంది ఓకే మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు నడువు నొప్పు ఉన్నవారు వీళ్ళు ఈ ఖర్జూర వినియోగం వల్ల ఎముక దృఢత్వం వస్తుంది వయసు అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఎముక గుళ్ళబారిపోతుంది నడుస్తూ నడుస్తూ ఉండగానే దెబ్బ తగలకుండా తుంటి ఎముక ఇరిగిపోతుంది ఆ విధంగా జరగకుండా ఎముక దృఢత్వాన్ని కాపాడి నొప్పులు నొప్పులు కేళ్ళ నొప్పులు నడువు నొప్పి కండరాల నొప్పులు తగ్గిస్తుంది రెండు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది ఇవి తింటే కోవిడ్ మహమ్మారి మన శరీరంలో ప్రవేశించదు ప్రవేశించినా కూడా అయిపోతుంది ఓకే మూడు ఎక్కువగా ఇమ్యూనిటీ బూస్టర్ అనేది ఖర్జూరం అంటేనే ఇమ్యూనిటీ బూస్టర్ క్యాన్సర్లు నివారిస్తుంది ముఖ్యంగా పెద్ద పేరు క్యాన్సరు మలాశయం క్యాన్సర్ను కూడా నివారించే గుణం ఉంది నాలుగు పిల్లల గురించి తల్లిదండ్రులు ఆందోళన చెందుతాడు మా అబ్బాయి ఎత్తు పెరగటం లేదు మా అబ్బాయి కండ పుష్టి లేదు బరువు పెరగటం లేదు అని ఆందోళన చెందుతుంటారు తల్లిదండ్రులు మేము చూడండి అమ్మా నాన్న ఎంత పొడుగున్నాం మా పిల్లలు ఎంత పొట్టిగా ఉన్నారు పెరగట్లేదని ఆందోళన చెందేవాళ్ళు ఖర్జూర వినియోగం వల్ల బరువు పెరుగుతారు కండ పుష్టి వస్తుంది ఎత్తు కూడా పెరుగుతారు ఎందుకంటే దీంట్లో కాల్షియం ఫాస్ఫరస్ మెగ్నీషియం అన్నీ ఉన్నాయి అంతేకాకుండా క్రీడాకారులు పోలీసు మిలిటరీ యూనిఫామ్ ధరించి సేవలను అందించే వారందరూ కూడా బౌన్సర్లకు కూడా కండపుష్టినిచ్చే గుణం ఉంది ఖర్జూరానికి ఇక ఐదు నలభై ఐదు యాభై సంవత్సరాల మధ్యలో ముట్లు ఆగిపోతాయి పీరియడ్స్ ఆగిపోతాయి ఆ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత రకరకాల లక్షణాలు ఇబ్బంది పెడతాయి తలనొప్పి తర్వాత ఒంటిపై సెగలు పొగలు ఒళ్ళు చర్మం అంతా పొడిగైపోతుంది ముఖం అందవిహీనంగా అవుతుంది చర్మము ముఖం కలను కోల్పోతుంది కండరాలు నొప్పి తలనొప్పి తర్వాత మూడ్స్ కూడా సరైన మూడ్స్లో ఉండరు కోపతాపాలు చిరాకు పరాకు పెరుగుతుంది ఈ స్త్రీ హార్మోన్ల పరిమాణం తగ్గటం వల్ల వచ్చే పోస్ట్ మెనోపాజల్ సిమ్టమ్స్ అంటారు పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ అంటారు అలాంటి వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఓకే ఇక ఆరు కొంతమందికి అరిచేతులు అరికాళ్ళు మంటలు తిమ్మర్లు కండరాలు పిక్కలు పట్టేయటం ఒంటి మీద ఈ చీమలు పాకినట్టు ఉంటాం గండ్రు చీమలు పాకినట్టు ఉంటాయి అనేక మందులు వాడినా కూడా అరిచేతులు అరికాళ్ళు మంటలు తగ్గవు అలాంటివారు ఖర్జూరం తింటే చక్కగా ఈ నరాల పట్టుత్వం వచ్చి తగ్గుతాయి ఓకే ఏడు మూత్రపిండాల ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుస్తాయి వాటి పనితీరు మెరుగుపరుస్తుంది రాళ్ళు ఉంటే మూత్రపిండంలో రాళ్ళు ఏర్పడకుండా పనిచేస్తాయి రాళ్ళు పగలడానికి పనికి వస్తాయి తరచుగా మూత్రంలో చీము కణాలు రాకుండా కూడా తరచు యూరినరీ ఇన్ఫెక్షన్స్ను కూడా నియంత్రించే గుణం ఉంది ఎనిమిది మహిళలకి గర్భవతులకు బారింతలకు రక్తహీనత ఉంటుంది రక్తహీనతని వైద్య పరిభాషలో అనీమియా అంటారు ఎవరికీ కూడా పది గ్రాముల కంటే తక్కువ హీమోగ్లోబిన్ ఉండకూడదు ఈ ఖర్జూరం తింటే రక్తహీనతకు చక్కటి పరిష్కార మార్గం తొమ్మిది దీంట్లో పీచుంది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది అజీర్తిని తరిమి కొడుతుంది జీర్ణరసాలైన జఠరసము క్లోమరసము పైచరసం యొక్క ఉత్పత్తిని పెంచుతుంది ఇదే కాకుండా పీచు ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారించి సుఖ విరోచనం కలుగజేసి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు అరిసి దీన్ని అరిసి మొలలని మూల పైల్స్ అంటారు పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ తారగా కానీ పిచ్చికారి కొట్టినట్టు రక్తం పోతుంటుంది ఈ ఖర్జూరం పండ్లు వాడితే మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే మల ద్వారం ద్వారా రక్తం పోతుంటే అబ్బాయి నీకు వేడి చేసిందయ్యా చలవ కోసం ఖర్జూర పండ్లు తిను అంటారు వాళ్ళకి వైద్యశాస్త్రం తెలవదు కనుక వేడి చలవ అంటారు అలోపతి శాస్త్రంలో వేడి చలవ అనేది లేదు వాళ్ళకి పీచు వ్యవహారం తెలవక ఖర్జూర పండ్లు తిను నీకు చలోవకు వచ్చి ఆ మల విసర్జన లో రక్తం పోకుండా కాపాడుతుంది అని అప్పట్లో మన పూర్వీకులు చెప్పేవారు ఇక పది రక్తంలో చెడు కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని నియంత్రించి హార్ట్ అటాక్ గుండెపోటు రాకుండా చేస్తుంది తర్వాత దీంట్లో మెగ్నీషియం ఉంది మెగ్నీషియం మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది ఏకాగ్రతను జ్ఞాపక శక్తిని పెంచుతుంది పిల్లలు ఖర్జూరం తింటే వాళ్ళ మేధో సంపత్తి పెరుగుతుంది కొంతమంది పిల్లలు పదో తరగతి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ సమయంలో అమ్మ డాడీ నాకేం గుర్తుండలేదు అన్నీ మర్చిపోతున్నాను పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో నాకు నమ్మకం కలగట్లేదని వాళ్ళు మారం చేస్తుంటారు అలాంటి వారికి ఖర్జూరం తినబెడితే ఈ మెగ్నీషియం ప్రభావం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మళ్ళీ నేను మర్చిపోతున్నాననే మాట పిల్లల దగ్గర నుంచి రాదు కనుక విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఎండు ఖర్జూరం పొడిని మనం చక్కెర కొనటం మానేసి దాని స్థానములో కోయంబత్తూరు బెల్లాన్ని అట్లాగే పాలు తాగేటప్పుడు పాలే కాదు కాఫీ టీల్లో కూడా మీరు షుగర్ మానేసి ఎండు ఖర్జూరం పొడిని అలవాటు చేసుకుంటే షుగర్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనర్థాలను దుష్ప్రభావాలను దుష్పరిణామాలను చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది అదేంటి సార్ షుగర్ వల్ల నరాల బలహీనత రావటం ఏంటి షుగర్ వల్ల క్యాన్సర్లు వస్తాయా అమ్మో షుగర్లో యాభై ఐదు రకాల రసాయనాలు ఉన్నాయా అని చెప్పి ఆశ్చర్యపోతుంటారు కనుక మన పాలిట శత్రువు షుగరు ఇంకోటి కూడా ఉంది మైదా పిండి కూడా షుగర్ ఎంత మైదా పిండి కూడా అంతే షుగర్ కొనద్దు మైదా పిండి కొనద్దు షుగర్తో చేసిన వస్తువులు వద్దు మైదాతో చేసిన వస్తువులకు స్వస్తి పలుకుదాం ఆరోగ్యంగా ఉందాం ఈ ఖర్జూర రహస్యాన్ని మీలోనే దాచుకోకుండా బంధువులకి మిత్రులకు అందరికీ కూడా ఈ ఖర్జూర పండు మహిమలను తెలియజేయటానికి తప్పకుండా ఈ వీడియోని మీ సోషల్ మీడియా గ్రూప్లో వాట్సప్లో షేర్ చేసి మీ యొక్క స్నేహిత బృందానికి ఆనందం కలిగిస్తూ మంచి వీడియో మాకు షేర్ చేశావని ప్రశంసలు పొందటానికి దీన్ని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసి షుగర్ మంచిది కాదు ఖర్జూరం మన ఆరోగ్యాన్ని కాపాడుతుందనే ఆ సమాచారాన్ని విస్తృతంగా ప్రచారం చేద్దాం ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ చూసారు కదా ఖర్జూరంలో ఉండే లాభాలు అవి తీసుకోవటం వల్ల మనకు వచ్చే ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో సో మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మీ ముందుకు వస్తాం స్ట్రేవితాస్